హాయ్ అండి, నేను మీ సునీతను. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి. అయితే ఈరోజు నేను రవ్వతో కేసరి చేస్తున్నానండి. మహారాష్ట్రలో దీన్ని లాప్షి అంటారు. పక్కా కొలతలు చూపిస్తాను మీకు. ఒక కటోరా కేసరి రవ్వ తీసుకున్నానండి, అంటే గోధుమ నూక ఇలా ఉంటుంది. కావాల్సిన పదార్థాలు ఇక్కడ పెట్టానండి. బాదాంలు, కిస్మిస్, కొన్ని పల్లీలు పచ్చియే అని కాజు, దానికి సరిపడా బెల్లం అండి. ఒక కటోరా లాప్షి కేసరి రవ్వ తీసుకుంటే కొంచెం తక్కువ బెల్లం తీసుకోవాలండి. ముప్పావు కప్పు, ఒక కప్పుకు ముప్పావు కప్పు కరెక్ట్. అర్ధ కప్పు మీద ఒక పావు అంటారు కదా, అంతే. కొబ్బరి ముక్కలు కూడా అవసరం ఉంటాయండి. అయితే ఇప్పుడు ఈ ఒక కప్పు రవ్వను నేను ఇందులో తీసుకుంటున్నాను. ఇందులో టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా మొత్తము కలుపుకోవాలి. ఇలా మొత్తం ఈవెన్గా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పెట్టుకోవాలి. ఈ బెల్లంలో కొన్ని నీళ్ళు వేసి కరిగించుకోవాలండి. ఒక కప్పుకు మూడు కప్పుల నీళ్ళు పోసుకోవాలండి. ఇది తొందరగా ఉడకదు, మనకు బొంబాయి రవ్వ కదా ఉడికినలాగా జల్దీ ఉడకదండి. ఇది కొంచెం టైం పడుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మూడు కప్పుల వాటర్ వేసుకున్నానండి. ఇందులో కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. పల్లీలు కూడా ఇలానే పచ్చి వేసుకోవాలి. నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు రవ్వ వేసుకోవాలి. బెల్లం కరిగించిన నీళ్ళు వడపోసుకోవాలండి. ఇందులో మన్ను, ఇసుక ఇలాంటిది, చెరుకు పొట్టు లాంటిది ఉంటాయి కదా, ఇలా వడపోసుకోవాలి. ఇలా ఉడుకుతుంది కదండి, ఇందులో కరిగించిన బెల్లం నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త నెయ్యి వేసుకోవాలండి. ఈ వేడెక్కిన నెయ్యిలో కిస్మిస్లు వేసుకుంటున్నానండి. కొబ్బరి వేసుకుంటున్నాను. బాదాంలు బాదాంలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కాజులండి.
లాస్ట్లో ట్విస్ట్ అని చెప్పాను కదండి, ఇది సోంపు, ఇలాచి, జాజికాయ పౌడరు. జాజికాయ కొంచెమే వేసుకోవాలండి, సోంపు ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. ఈ పౌడర్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది, గుమగుమలాడే వాసన వస్తుంది, మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ ఉంటాయి, చాలా బాగుంటుందండి ఇది. ఇవన్నీ ఇందులో వేసుకోవడమేనండి. ఇది దేవుడికి నైవేద్యంగా చాలా బాగుంటుందండి. సత్యనారాయణ స్వామికి కానీ ఏ దేవునికైనా నైవేద్యం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనం తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయకుండా మర్చిపోకు మర్చిపోకండి, కామెంట్స్ చేయండి.